రవితేజ గారు ఎలాంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చి ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని క్యారెక్టర్ ఆర్టిస్ట్ నుంచి మాస్ హీరో అయ్యే వరకు కష్టాలనే మెట్లను ఎక్కుతూ ఆడియన్స్ మనసులో ఒక స్పెషల్ ప్లేస్ని సంపాదించుకున్నారు. ఎన్ని ఫెయిల్యూర్స్ ఎదురైనా రవితేజకు ఉన్న క్రేజ్ మరియు మార్కెట్ కొంచెం కూడా తగ్గలేదు. 2002లో విడుదలైన ఇడియట్ అనే మూవీతో రవితేజకు మంచి ఫేమ్ అయితే వచ్చింది. ఈ సినిమాతోనే సినిమా పేర్లుగా తిట్లను పెట్టుకునే ట్రెండ్ కూడా స్టార్ట్ అయింది. పూరి జగన్నాథ్ మరియు రవితేజ గారిది హిట్ పేరని చెప్పుకునే వాళ్ళు అప్పట్లో. వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఇడియట్, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి లాంటి సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. నీకోసం, ఖడ్గం, నేనింతే అనే మూవీకి నంది అవార్డును కూడా అందుకున్నారు రవితేజ గారు. రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన విక్రమార్కుడు మూవీ రవితేజ కెరీర్లో సూపర్ సక్సెస్ అయింది. ఈ సినిమా తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ లాంటి లాంగ్వేజెస్లో కూడా రీమేక్ అయింది. కృష్ణవంశీ, పూరి జగన్నాథ్లు రవితేజ కెరీర్కు పునాది వేశారు అని చెప్పవచ్చు. సింధూరం, ఖడ్గం సినిమాలలో రవితేజలో ఉన్న నటుడిని కృష్ణవంశీ చూపిస్తే మాస్ మహారాజాగా పూరి జగన్నాథ్ చేసేశాడు.